హలో అందరికీ, ఈరోజైతే నేను sapota తోటకొచ్చాను. కాయలైతే భలే తయారైనాయండి. ఇలా మన చేత్తో అలా కాయలు తెంపుకుంటే అసలు ఆ తృప్తి వేరే ఉంటుంది కదా. నాకు అలా తోటలోకి వచ్చి కాయలు కోయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ పనస చెట్లు కూడా ఉన్నాయి, పనసకాయలు కూడా చూపిస్తాను. ఈ కాయలు చూసారు ఎంత పెద్ద సైజు ఉన్నాయో. కాకపోతే ఇవి తయారవ్వలేదండి. తయారైతే కొంచెం కలర్ వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి నాకు ఇవేం తయారైనట్టు అనిపించట్లేదు. ఇంకా పైన ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నా. పైన అయితే అక్కడ చూస్తున్నారు కదా, ఒక కాయ అయితే తయారైంది. అంత పైకి అయితే నేను ఎక్కలేను కాబట్టి కిందనే ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నా. ఇక్కడ ఒక కాయ ఉందండి. కాకపోతే దీన్ని ఏదోలా కష్టపడి అయితే కోసేయాలి. అదే పనిలో ఉన్నాను నేను. పనసకాయ అంటే పిచ్చి కాబట్టి ఏదోలా కోసేస్తానండి, నాకు ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. కోసేసాను. అమ్మో చాలా వెయిట్ ఉందండి బాబు, దీన్ని మోయడం చాలా కష్టం అనిపించింది నాకు. మంచి కలర్ కూడా వచ్చింది. ఒక 2 రోజులు ఆగి కోసుకుంటే పండు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.